సో వ్యూవర్స్, ఈ రోజు అయితే కడతాల్లో నిర్వహించబడినటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగానికి అయితే వచ్చేసాను. అన్నప్రసాదం ఉన్న చోటకు వచ్చేసాను నేను. సో ఇదైతే ఎనిమిదవ రోజు అనమాట. సో ఇక్కడ ఏంటి స్పెషల్, ఈ రోజు బ్రేక్ఫాస్ట్ ఏం వండారు, ఏంటి విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
అన్నపూర్ణ.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
ద్రాక్షారాం నుంచి వచ్చామండి.
ఓకే, సో ఇక్కడ సేవాదళలో వర్క్ చేస్తున్నారు. మీకు ఎలా ఉంది? ప్రతి ఒక్కరికి అన్నదానంని ప్రసాదిస్తున్నారు, ఇస్తున్నారు. సో ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా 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 ఆనందంగా ఉంది. అంతమంది కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. నిజంగా ఇంత ఇక్కడ ఇంతలా చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతా పత్రి గారి చ- చైతన్యంతోనే జరుగుతుంది ఇదంతా. చాలా
సో ఎన్ని రోజులు అవుతుంది మీరు కడతాలకు వచ్చేసి?
ఆ, నేను మొన్న పదో తారీఖున వచ్చి మూడు రోజులు ఉండి అన్నీ సెట్ చేసి వెళ్ళాము. ఆ, మొత్తం కంప్లీట్గా ఉండిపోమన్నారు విజయభాస్కర్ రెడ్డి గారు. కానీ ఇంటి దగ్గర కూడా పనులు ఉంటాయి అని చెప్పి మళ్ళీ చూసుకుని పంతొమ్మిది కల్లా వచ్చేసాం. కంప్లీట్గా ముప్పై ఒకటి పూర్తి చేసుకుని వెళ్తాం.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా చాలా మన ఇంటి దగ్గర కూడా అంత టేస్ట్ ఉండవు. అంత అద్భుతంగా వంట వంట వాళ్ళు సహకారం చేస్తున్నారు.
Thank you అండి. నమస్తే సార్, మీ పేరు?
ద్రాక్షారామం నుంచి వచ్చానండి. నా పేరు సుబ్రహ్మణ్య గుప్తా.
ద్రాక్షారం అన్నారు. సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉన్నాయమ్మా. ఇక్కడ అన్నప్రసాదంలో కాన్సెప్ట్ ఏంటంటే, పత్రిజీ గారు కళ రెండు వేల ఇరవై ఒకటిలో నా దగ్గర చెప్పిన కళ ఏమిటంటే, మనం లక్ష ప్లేట్లు భోజనం పెట్టాలి అని. ఈ యజ్ఞయాగంలో ఈ యాగంలో అది ఖచ్చితంగా నెరవేరింది.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు నా పేరు శ్రీదేవి అంటే నేను కొండంగన గ్రామం, కృష్ణా జిల్లా మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
అది.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి? అసలు ఈ రోజు టిఫిన్ స్పెషల్ ఏం పెట్టారు?
ఉప్మాన పెసర పునుకులు పెట్టారు మేడం. చాలా చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం. ఈ జ్ఞాన మహాయాగానికి వచ్చి చాలా ఆనందపడుతున్నాం మేము. చాలా ఆనందంగా ఉన్నాయి, ఎంతో యాక్టివ్గా ఉన్నాము. అయితే నేను ఈ ధ్యానంలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు మేడం. ఇలా సంవత్సరం సంవత్సరం ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా చాలా ఆనందాన్ని తీసుకుని మేము వెళ్తున్నాం ఇక్కడ నుంచి.
ఇక్కడ సదుపాయాలు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. అసలు ఎంత అద్భుతం అంటే ఎక్కడ ఏ సంస్థలో నేను చూడలే ఇట్లా. మన మన సంస్థలు ఈ సంస్థలే పిఎస్ఎస్ఎం మూమెంట్లోనే చూస్తున్నాం. ఇది అద్భుతం అంటే అద్భుతం మేడం. చాలా అసలు మన విజయభాస్కర్ రెడ్డి గారికి కానీ, ఇక్కడ టీంకి కానీ, ఇక్కడ సేవ చేసే మిత్రులకి అందరికీ కూడా ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి madam.
Thank you.
Thank you madam.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటరత్నం అమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
హైదరాబాద్ నుంచి వచ్చామమ్మా.
ఓకే, ఇక్కడ సౌకర్యాలు వసతులు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయమ్మా. మేము వచ్చి వారం రోజులు అయింది. చాలా చాలా అమృతంలాగా ఉన్నాయి. పడుకోవటానికి ఏంటి అన్నీ చాలా చాలా బాగా చూశారు. Thank you అమ్మా, ఎంత బాగా చూశారు మమ్మల్ని.
Thank you. Thank you. Thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం. శేషరత్నం,
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
ఏలూరు జిల్లా కొండంగి నుంచి ఎడవల్లి. ఎడవల్లి.
సో ఇక్కడ ఎలా ఉందండి అన్నప్రసాదాలన్నీ?
చాలా చాలా అద్భుతంగా ఉంది madam.
Thank you. Hi, నమస్తే, మీ పేరు?
నమస్కారం, నా పేరు సరస్వతి, ములుగు జిల్లా పస్రా నుండి వచ్చానండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, అమృతం లాగా ఉన్నాయి. మేము సేవకు వచ్చినాము. ప్రతి ఒక్కరిలో కూడా మంచి సంతోషంగా ఉంటారు, మంచిగా భోజనాలు చేసి సంతోషంగా వెళ్తున్నారు. ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు కనబడతా ఉంది.
Thank you. Hi, నీ పేరు?
గౌతమ్.
ఓకే గౌతమ్, ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
ఓకే, సో ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది? బ్రేక్ఫాస్ట్ చాలా బాగుందా?
చాలా బాగుంది.
ఏం పెట్టారు ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్పెషల్?
ఉప్మా మళ్ళీ చిన్న బోండాలు.
Oh thank you. Hi, నీ పేరు?
తేజస్.
ఓకే, ఏం చదువుతున్నావు?
ఫోర్త్.
అవును, ఎలా ఉంది అన్నప్రసాదం?
చాలా బాగుంది.
స్పెషల్ ఏం పెట్టారు?
ఉప్మా మరి చిన్న బొండాలు.
ఓకే, ఎట్లుంది?
చాలా చాలా బాగుంది.
నచ్చిందా? Thank you. Hi, నీ పేరు?
ఎం విజయ్.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చావు?
డి హాల్ నుంచి వచ్చినాము.
ఓకే, సో అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఏం పెట్టారు స్పెషల్ ఈరోజు?
ఉప్మా, చిన్న బొండాలు.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు తిరుపతి రెడ్డి అమ్మా. మేము బెల్లంపల్లి మంచిర్యాల జిల్లా నుండి వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చాక రియల్గా ఇంత ఒక మహాసముద్రం లాగా అనిపించింది. భోజనాలు అయితే ఎంత చక్కగా చేశారంటే ఎవరికి కూడా ఇంత ఇబ్బంది కాకుండా ఒక పద్ధతిగా, ఇంత పద్ధతి అసలు ఎక్కడ కనిపించలే నాకు. నాకైతే చాలా నా నచ్చిందండి. నేను ఇది రెండోసారి ఇక్కడికి రావడం. ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చాను. అప్పుడు ధ్యానంలో కొంచెం తప్పాను. ఇప్పుడు రెగ్యులర్గా రావాలని నిర్ణయం తీసుకున్నాను ఇక్కడికి వచ్చాక.
Thank you.
Okay అమ్మ, thank you.
నమస్తే, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు శశికళ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
అనకాపల్లి నుండి వచ్చామండి.
ఓకే, సో ఇక్కడ ఎలా ఉంది అన్నప్రసాదాలు, వసతులు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
అద్భుతం మేడం. అన్ని ఆహారం అంటే నిజంగా అమృత ఆహారం లాగా చక్కగా ఎప్పటికప్పుడు పుట్టింటికి వచ్చినట్టే మార్నింగ్ టిఫిన్ ఏంటి, మధ్యాహ్నం భోజనం, నైటు చపాతీతో సహా అద్భుతంగా ఆ కూరలు, ఆ కర్రీస్ ఎంతో అద్భుతం, మహా అద్భుతం. Thank you.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. మేము అనకాపల్లి నుంచి వచ్చాం.
ఎలా ఉన్నాయి అన్నప్రసాదాలు ఇక్కడ?
సూపర్గా ఉన్నాయి మేడం, రియల్లీ వండర్ఫుల్. ఎందుకంటే ఇన్ని వేల మందికి ఫుడ్ని ఇట్లా ఇవ్వటం అనేది అసలు అవసరం అండి. అది వెరైటీస్, రోజుకు ఒక వెరైటీ అనేది అద్భుతం. మేము నిజంగా చాలా ఎగ్జై అంటే చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నాం అందరం కూడా. ఎందుకంటే మేము ఇంట్లో వండటానికి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి చాలా ఇదిగా ఉంటుంది. అలాంటిది ఎంతమందికి ఇలా వండి చేస్తున్నారంటే really hats off to Kadthal all seva team అండి. Thank you for P M C also. Thank you.
Thank you అండి. మీ పేరు?
నా పేరు రాఘవ, మాది కొత్తగూడెం అండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
అద్భుతంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కడతాలకు వస్తున్నారు?
నేను ఒక ఫోర్ ఇయర్స్గా వస్తున్నాను.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శరత్ అండి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నేను భద్రాద్రి కొత్తగూడెం నుంచి, కొత్తగూడెం ఊరు నుంచి వచ్చాను.
ఓకే, అవునండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కడతాలకు వస్తున్నారు? ఎన్ని రోజులైంది ఇప్పుడు వచ్చి మీరు కడతాలకి?
పద్దెనిమిది సంవత్సరాలుగా నేను ధ్యానంలో ఉన్నాను. అన్ని ధ్యాన యజ్ఞాలకి నేను పార్టిసిపేట్ చేస్తూ వచ్చాను. ఇక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ధ్యాన యజ్ఞాలు జరుగుతున్నాయి. ఈ పన్నెండు సంవత్సరాలు కూడా నేను వస్తూనే ఉన్నాను.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ అండి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
సూర్యాపేట.
కడతాలకు వచ్చి అసలు మీరు ఎన్ని రోజులు అవుతుంది?
ఈరోజు వచ్చిన మేడం.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంది, అద్భుతం మేడం, చాలా.
Thank you. నమస్తే, మీ పేరు?
వెంకటరమణ అండి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
కేటీఎన్ఆర్.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అమృతం.
అవునండి, బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారు?
ఉప్మా, బోండా, చట్నీ బాగుంది.
Thank you. నమస్తే, మీ పేరు అమ్మమ్మ గారు?
నా పేరు నాగేంద్రమ్మ అండి.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి వచ్చారు. మీకు ఒక పరీక్ష పెట్టాలనుకుంటున్నాను, చెప్తారా? ప్లేట్ చూడకుండా అసలు ఈరోజు టిఫిన్ ఏందో చెప్పాలి.
చాలా బాగుందండి.
టిఫిన్ ఏంటి?
పునుగులు, ఉప్మా.
వెరీ గుడ్, పాస్ అయ్యారు మీరు. Thank you. Hi, నీ పేరు?
నా పేరు భార్గవి.
నీ పేరు నాన్న?
భాగ్యలక్ష్మి.
ఓకే, ఏం చదువుతున్నావు?
Seventh class.
నువ్వు?
Sixth class.
Okay, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? నీకు?
బాగుంది.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
మా పేరా రమణ.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
విజయవాడ. విజయవాడ నుంచి వచ్చాను.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. పునుగు, ఉప్మా.
Thank you. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నా పేరు సుబ్బారావు అండి, విజయవాడ నుంచి వచ్చాను.
ఓకే, అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా చాలా బాగున్నాయమ్మా, ఇంట్లో కన్నా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఓకే,
వేళకు వేడి వేడిగా పెడుతున్నారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు, చాలా చాలా కృతజ్ఞతలు. సేవ చేసేవాళ్ళు టయానికి పెడుతున్నారు, చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా.
అవునండి, ఈరోజు స్పెషల్ ఏం పెట్టారు?
స్పెషల్ పునుగులు పెట్టారుగా, పునుగులు ఉప్మా చేయటం పచ్చడి మేడం గారు వడ్డించారు, అక్కడికి వెళ్ళిపోయారు.
ఆ, ఇంకా ఆ, ఎట్లుంది?
బ్రహ్మాండంగా చెప్పా కదా, రెండు వేల పన్నెండు నుంచి వస్తున్నా, బ్రహ్మాండంగా ఉందమ్మా.
Thank you. నమస్తే, మీ పేరు?
సంతోష్ అండి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
గోదావరిఖని అండి.
ఓకే, సో ఇక్కడ ఫెసిలిటీస్ కానీ అకామిడేషన్ ఎలా ఉంది?
ఫెసిలిటీస్ కానీ అకామిడేషన్ కానీ చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఏది పైలోకాల నుంచి వెళ్ళి భగవంతుడు దేవుళ్ళు దేవతలు వచ్చి అన్ని అమృత వండితే అమృతం అని అంటారు. అమృతం టైప్లో ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సర్వీస్ చేసే వాళ్ళు కానీ వండిన వాళ్ళు కానీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you. చాలా మాకు అమృతాన్ని మాకు అండి చేసింది.
Thank you. Okay, thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
మాది గుంటూరు అండి.
ఓకే
పేరు భారతి, ఎం భారతి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉండే. ఇంత అరేంజ్మెంట్ చేసిన సార్ గారికి శతకోటి నమస్సుమాంజలు.
అవును, ఈరోజు స్పెషల్ ఏం పెట్టారు?
టిఫిన్ మూడు రకాలు పెట్టారు.
ఏంటది?
ఉప్మా, ఏంటమ్మా వడ, పొంగల్ ఏదో పెట్టారు, స్వీటు స్వీట్ పెట్టారు, పెసర పునుగులు అన్నీ పెట్టారు.
పెసర పునుకు కదా? ఓకే, Thank you.
బాగుంది.
నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
నా పేరు ధనలక్ష్మి.
ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
గుంటూరు. గుంటూరు.
ఎలా ఉంది అన్నప్రసాదాలు?
సూపర్గా ఉన్నాయి.
Thank you. నమస్తే, మీ పేరు?
ನಮಸ್ತೆ ಮೇಡಮ್, ನನ್ನ ಹೆಸರು ಗಾಯತ್ರಿ, ನಮ್ಮದು ಬಳ್ಳಾರಿ.
ನಾವು ಮನ್ಯಾಗ ಮೂರು ಒಪ್ಪತ್ತು ಬಿಸಿ ಬಿಸಿದು ಊಟ ಮಾಡ್ಕೊಂಡು ಉಣೋದೇ ಆಗೋದಿಲ್ಲ. ಇಲ್ಲಿ ಬಿಸಿ ಬಿಸಿದು ಸಿಗ್ತೈತೆ ಅಂದ್ರೆ ನಮ್ಮ ಮಹಾ ಪುಣ್ಯವು, ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು.
నమస్తే అండి, మీ పేరు?
పార్వతమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
బళ్ళారి నుంచి.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగుందమ్మా, చెప్పాక అయ్యలేదు.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
నాలుగు రోజులు అయ్యాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు లక్ష్మి అండి.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
మేము జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి డిస్టిక్ నుండి వచ్చామండి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇక్కడ వడ్డించే వాళ్ళ సర్వీస్ కూడా చాలా అసలు తృప్తిగా, ఇక చూసేటప్పటికే తృప్తిగా అనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
Thank you.